తెలుగువారి హక్కు అనేది ఒక సుదీర్ఘకాలమైన పోరాటాలు visakha ఉక్కు కర్మాగారం అనేక ఒడిదొడుకులను తట్టుకొని two point three million ton అయింది. visakha ఉక్కు కర్మాగారం అనేది అనేక ఇబ్బందులు వచ్చినా సరే ఏ రోజు కూడా ప్రభుత్వ రంగంలో కొనసాగడానికి కార్మిక వర్గం చేసిన పోరాటం. కేంద్ర మంత్రి గారు విశాఖపట్నం కుమారస్వామి గారు వచ్చి నాలుగు నెలల్లో సమస్యను పరిష్కారం చేస్తామని చెప్పారు. ఆ సందర్భంలోనే ఇతర పార్టీల ఎంపీలు కూడా కలిశారు గ్రూపులుగా వెళ్ళి. కానీ పార్లమెంట్లో చెప్పే విధానంలోని కొంత లోపాలు ఉన్నాయి. వాళ్ళు ఇంకా వాళ్ళు స్పష్టమైనటువంటి visakha ఉక్కు కర్మాగారం ప్రభుత్వ రంగంలోనే ఉంటారనేది పార్లమెంట్లో అనౌన్స్ చేయవలసిన బాధ్యత కూడా కుమారస్వామి గారికి ఉంది. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చెప్పిందో విశాఖని uttarandhra పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, bjp, jenasena, తెలుగుదేశం అందరూ కూడా visakha స్టీల్ ప్లాంట్ని SAILలో విలీనం చేయండి, దీనికి గనులు ఇవ్వండి అని చెప్పేసి రాజకీయమైనటువంటి తీర్మానం ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళింది. uttarandhra యొక్క రాజకీయ పార్టీల యొక్క తీర్మానాన్ని మీరు ఆమోదించాలని కూడాను steelminister గారికి కేంద్ర కేబినెట్లో చర్చించి పరిష్కారం చేయాలని. ఇది ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గతంలో కూడా అప్పులు వడ్డీలు పెరిగిపోయినప్పుడు కూడా, సిక్ ఇండస్ట్రీ అయినప్పుడు కూడా టర్నౌట్ చేసి లాభాలు సంపాదించి సెవెన్ పాయింట్ త్రీ మిలియన్ టన్నులు సాధించింది. ఈ రోజు కూడా కేంద్ర ప్రభుత్వం ఒక స్పష్టమైనటువంటి అవగాహన ఇవ్వాలన్నమాట. కేవలం డబ్బులు సబ్సిడీలు ఇస్తే కుదరదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ముందు నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు కానీ మేము కానీ అడిగేది visakha ఉక్కు కర్మాగారాన్ని SAILలో విలీనం చేయండి, ఏదైతే పెట్టుబడులు పెట్టారో ఆ వడ్డీలను రద్దు చేయండి, క్యాపిటల్ రీస్ట్రక్చరింగ్ చేయండి డిమాండ్ చేస్తున్నాం అన్నమాట. ఈ రెండు చేయకపోతే మటుకు visakha ఉక్కు కర్మాగారం ఉన్నటువంటి ఇప్పుడు వరకు ఉన్నటువంటి పేరుకుపోయినటువంటి స్పష్టంగా కేంద్ర మంత్రి గారు స్పష్టం చేశారన్నమాట. అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పుడు నిర్ణయాల వల్ల visakha ఉక్కు కర్మాగారంలో ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయల నష్టాలు వచ్చాయి, దాని మీద తగిన చర్య తీసుకుంటామని చెప్పారు. వాళ్ళ కారణం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గనులు లేక లేకపోతే మరొకటే కాదు, ఇవాళ తప్పుడు నిర్ణయాల వల్ల అప్పులు పెరిగాయి కనుక ఇటువంటి అధికారుల మీద అందరూ కూడా క్రమశిక్షణా చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. ఇవాళ ఇచ్చేటువంటి ఏదైతే క్యాపిటల్ ఇస్తున్నారో ఈ క్యాపిటల్ అనేది పూర్తి స్థాయి ఉత్పత్తికి ఉపయోగించి పూర్తిగా మూడు బ్లాస్ట్ ఫర్నేస్లు రన్ చేయాలన్నమాట. మళ్ళా స్టీల్ ప్లాంట్లకి మళ్ళీ ఇదే అధికారులు, ఇదే కేంద్ర ప్రభుత్వం మళ్ళా వచ్చాయి, నష్టాలు పెరిగిపోయి వడ్డీలు కట్టాలి, అప్పులు కట్టాలి, పోర్ట్ అటాచ్మెంట్లు ఉండిపోయాయని చెప్పేసి ఈ వచ్చినటువంటి ఏదైతే ప్యాకేజ్ ఉందో ఇవాళ మన రాష్ట్రంలో ప్రభుత్వం కానీ ఇతర పార్లమెంటు సభ్యులు అందరూ కూడా ఏదైతే డిమాండ్ చేశారో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్తి స్థాయిలో ఉత్పత్తి చేసి కేంద్రంలోని ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో SAILలో విలీనం చేయాలనేటువంటి ఆ ప్రతిపాదనకి తీసుకువెళ్ళకపోతే మరిన్ని నష్టాలు కూడా పెరిగిపోయే అవకాశం ఉందన్నమాట. అందుకని ఈ చర్య అనేది తాత్కాలికంగా సబ్సిడీలతో లేకపోతే మనం ఇచ్చిన ప్యాకేజీలతో పరిష్కారం కాదు. ప్యాకేజీలు తాత్కాలికంగా రేపు జనవరి జనవరి పదిహేను లోపల ప్లాంట్ ఎంప్లాయీస్ ఉన్నటువంటి ఏవైతే వేతనాలు ఉన్నాయో ఆ వేతనాలని బాకీలు ఉన్నాయో అవన్నీ కూడా పదిహేను లోపల తీరుస్తా ఉన్నారు. ఆ మాట మీద నిలబడాలి. మళ్ళా sail అధికారులు ఎవరైతే ఉన్నారో కేంద్ర కార్యదర్శి కానీ ఇతర ఇండిపెండెంట్ డైరెక్టర్లు ఏదైనా సరే తప్పుదోవ పట్టిస్తే vizagsteel ప్లాంట్ ఉద్యమం అనేది మటుకు ఆగదు. చాలా తాత్కాలిక సబ్సిడీలతో కాదు, శాశ్వతమైనటువంటి పరిష్కారం ప్యాకేజ్ ఇవ్వాల్సిందితో సంబంధం లేకుండానే SAILలో విలీనం చేయాలి. క్యాపిటల్ రీస్ట్రక్చరింగ్ చేయవలసిన అవసరం ఉంది. ఎన్ఎండిసి నుంచి మైన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అప్పుడే uttarandhra యొక్క పోరాట ఫలితం అనేది దక్కుతుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి మంత్రి గారికి స్వయంగా మేము డిమాండ్ చేయడం.
Don't forget to like, subscribe and share the videos.